దానవీర శూరకర్ణకి అడిగారు. దానవీర శూరకర్ణకి అడిగారు.
ఓకే.
అంతవరకు నేను వారిని ఒక కలలాగా అలా చూడడం
అసలు అప్పటిదాకా ఆయన కలిసింది కూడా లేదండి?
కలిసింది కూడా లేదు.
హుహు.
అంతవరకు వారిని కలవలేదు. ఇంకా ఇక చూడండి, చాలా మందిని సంప్రదించారు.
అంటే ఆ పాత్రకి చాలా మందిని సంప్రదించి ఉంటారు కదా!
కొండవీటి వెంకట కవి గారు, ఆయన రచన, వెంపటి పెద్ద సత్యం మాస్టర్ గారు, చిన్న సత్యం మా గురువు గారు వెంపటి చిన్న సత్యం గారు, చిన్న సత్యం గారు అన్నగారు.
హ్మ్. మీ గురుగారు చిన్న సత్యం గారు. అవును.
ఆ రోజుల్లో వెంపటి పెద్ద సత్యం గారు అంటే చాలా పెద్ద మాస్టర్. ఆయన కానివ్వండి, హీరాలాల్ గారు కానివ్వండి, చోప్రా మాస్టర్ గారు కానివ్వండి, ఆ తర్వాత ఈయన పసుమర్తి కృష్ణమూర్తి గారు కానివ్వండి, అందరితో వర్క్ చేశాను నేను.
హుహు. అంటే Ramakrishna సినీ స్టూడియోకి ఫస్ట్ సినిమా ఇదే కదండీ?
అయిపోయి studio opening, Ramakrishna cine studio opening heroine మీరే ఆఫీస్కి పిలిపించారండి.
హ్మ్.
నాకు అసలు ఆయన్ని చూసిన వెంటనే ఇంకా గుండె ఆగిపోయింది. అంటే ఒకేసారి నా కళ్ళ ముందు ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక రాజకుమారుడు, ఒక నాది ఆడజన్మలో ఒక సావిత్రి గారి భర్త క్యారెక్టరు, లేకపోతే అన్నా చెల్లి రక్త సంబంధంలో ఒక అన్నయ్య, ఇవన్నీ ఒక్కసారి గబగబగబగబా ఇదయ్యి నాకు అసలు నోట మాట రాలా. కాళ్ళకి దండం పెట్టాను.
హ్మ్.
నేను చిన్న పిల్లని, టీనేజ్ చిన్న పిల్లని. ఏం ప్రభగారు కూర్చోండి గారు అన్న వెంటనే ఇంక అసలు నాకు మీరు అలా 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 అని అన్నాను.
<laughs>
అలాగే పిలవాలి, మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. ఏం మీరు మనుషులమే, మేము మనుషులమే, మీరు ఆర్టిస్టే, నేను ఆర్టిస్టే. అసలు నేను ఆయనకి ఎక్కడండి అంటే ఆయన సంస్కారం అంత గొప్పగా ఉండేది.
అదే.
ఫస్ట్ టైం ఆయన సంస్కారాన్ని చూసి అమ్మో ఇది నేర్చుకోవాలి అని అనిపించింది.
మొదట ఇంకా సంస్కారం అంటే అక్కడి నుంచే.
మొట్టమొదట సంస్కారం అని అనేది ఎదటి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి అనేది ఫస్ట్ ఆయన దగ్గర నుంచి స్టార్ట్ అయిందండి. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాము, ఇక్కడ హోటల్లో ఉన్నాము.
అంటే మీకు టెన్షన్ ఉంటదిగా, ఈ పాత్ర నాకు వస్తుందా రాదా? వస్తుందా రాదా అని?
సెలెక్ట్ చేసేసిన తర్వాత అండి ఆయన నా క్లిప్పింగ్స్ అవన్నీ పిలిపించి చూపించుకున్నారు.
ఓకే. హుహు.
గంగాధరరావు గారితో మాట్లాడేశారు. నన్ను ఆఫీస్కి పిలిపించి వెంపటి పెద్ద సత్యం మాస్టర్ గారు, ఈ అమ్మాయి నేను డాన్సర్నండి అని చెప్పాను. ఊరికినే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది మూమెంట్స్ అని అన్నారు, అంతే. ఇంకక్కడికి హైదరాబాదు వచ్చేసాం. హైదరాబాద్ వచ్చి షూటింగ్కి నా మేకప్ రూమ్కి గెటప్ ఆల్రెడీ అప్పుడంతా ఎలా ఉండేదంటే ఆర్ట్ డైరెక్టరు వైట్ పేపర్ మీద మొత్తం హెయిర్ డ్రెస్లో ఏ ఆర్నమెంట్ ఎక్కడ పెట్టాలి కంప్లీట్ స్కెచ్ గీసి వచ్చేస్తుందండి.
హుహు.
ఏ కాస్ట్యూమ్ వేసుకోవాలి, కచ్చం ఎలా ఉండాలి, పమిట ఎలా ఉండాలి, అన్నీ కూడాను. సరే తెల్లవారుజామున పెద్ద ఆయన పిలుస్తున్నారు బొట్టు పెట్టడానికి, 3:30 4 గంటల ప్రాంతాన తెల్లవారుజామునండి, రామకృష్ణ స్టూడియో.
తెల్లవారుజామున.
వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెడితే ఆయన బొట్టు పెట్టారు. వెరీ గుడ్, ఇంక వెళ్ళి మేకప్ వేసుకోండి అని అన్నారు.
హుహు.
నాకు మేకప్ వేసింది పీతాంబరం గారి అసిస్టెంట్ పి వాసు గారు, డైరెక్టర్ ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు పీతాంబరం గారు.
అవును. అవును. వాళ్ళ నాన్నగారు.
రామారావు గారికి అవుట్డోర్లంతా వచ్చినప్పుడు ఇట్లా అవసరమైతే పీతాంబరం గారు వచ్చేవారు, లేకపోతే వాళ్ళ అసిస్టెంట్ శేఖర్ గారు అని వచ్చేవారు.
ఓకే.
ఆయన పెద్ద ఆయన బొట్టు పెట్టేశారు, శేఖర్ గారు మేకప్ అంతా వేశారు, మొత్తం పక్కన పెట్టుకుని స్కెచ్ గిచ్ అన్నీ వేసాం.
హుహు.
బై మీరు నమ్మరు, ఒక 3 అవర్స్లో రెడీ అయిపోయి 4 o'clock నుంచి 7కి వచ్చేసి అక్కడ మీటింగ్ హాల్ అంతా స్టేజ్ మీద వేసి ఎంజి రామచంద్రన్ గారు వచ్చారు, ఆయన మినిస్టర్.
అవును.
మీటింగ్ స్టేజ్ మీద మీటింగు, అలా కూర్చున్నాం. నాకు అస్సలు పొద్దున్న 7 గంటలకి వేసిన డ్రెస్ అన్నమాట అండి, అన్నీ కట్టిపడేసి అన్నీ చేసి అంత హెవీది అదే ఫస్ట్ టైం నాకు. ఆయన కిరీటం అవన్నీ పెట్టేసుకున్నారు ఆ దుర్యోధనుడికి అవంతా. పైగా సాంగ్ స్టార్టింగ్ చిత్రం భళారే విచిత్రం సాంగ్తో క్లాప్ కొట్టారు, సాంగ్తోనే స్టార్ట్ అయింది.
ఓహ్! దాంతోనే స్టార్ట్ అయిందా? ఓకే.
ఇంకా హడావిడి అది అంత ఒక ఇంద్ర సభలాగా ఏంటేంటో. ఆ చిన్న ఏజ్లో ఇప్పుడు ఉన్నంత అవగాహన ఉండదు కదండి.
అవును.
నాకంత గమ్మత్తుగా డ్రీమ్ లాగా కలలాగా అనిపించింది. భయం వేసింది. సరే అయిన తర్వాత క్లోజప్ పెట్టారు. క్లోజప్ పెట్టి ఇలా దగ్గరికి లాక్కునేది ఉంది.
హ్మ్.
అసలు నేను మేకప్ వేసుకుని, నేను మేకప్కు ముందు ఆయన చూసిన విగ్రహాన్ని, మేకప్ వేసిన తర్వాత పక్కనే అలా సెట్లోకి వచ్చిన తర్వాత చూసిన ఆ విగ్రహాన్ని చూసి ముందు అసలు నాకు నోట్లో నుంచి మాటలు రాల.
హ్మ్.
ఆయన బొట్టులంటే కూడా ఆయనకి చాలా ఇంట్రెస్ట్. బొట్టును కూడా ఆయన డ్రా చేస్తారండి.
ఓకే.
ఆడవాళ్ళ బొట్లు కూడా ఆయనకి అంత డిజైన్, అంత అవగాహన ఉంది.
హుహు.
సరే ఇలా లాక్కునేటప్పటికి ఇలా చూస్తూ ఉండిపోయాను. నాకు ఇంక పై ప్రాణాలు పైనే పోయినాయి. ఆ దగ్గరికి లాక్కుని ఇద్దరం ఫేస్ టు ఫేస్, భయపడకూడదు, ఏం లేదు, లవ్వు రావాలి. లవ్వా భయమా నా బొంద, భయపడి చస్తుంటే ఒక పక్కన ఎన్ని ఎన్ని ఫ్లైట్లో ఎన్ని రైల్లో ఎన్ని పరిగెడుతున్నాయో.
<chuckles>
ఆ తర్వాత రిలాక్స్ అయిపోయి పక్కకు వచ్చి మంచినీళ్ళు తాగిన తర్వాత సత్యం మాస్టర్ గారు వచ్చి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా మంచి క్యారెక్టర్ ఇది, స్టూడియో ఓపెనింగు, మంచి డాన్సరు కూడాను, ఆ భయం అనేది ఒకటి నువ్వు పక్కకు పెట్టేస్తే నువ్వు ఇదే అని అంటే మళ్ళీ ఆయన కాళ్ళకి మాస్టర్ గారు అని దండం పెట్టి ఇంకక్కడి నుంచి సాంగ్ స్టార్ట్ అయిందండి.
హ్మ్. హుహు.
ఆ తర్వాత ఆయన అసలు భయపడకండి,
అది చాలా పెద్ద హైలైట్ ఆ పాట.
చాలా చాలా ఎంత హైలైట్ అంటే ఆయనతోటి ఒక 100 సినిమాలు చేస్తే ఎంత పాపులారిటీ వస్తుందో ఆ ఒక్క సాంగ్ తోటి నాకు అంత పాపులారిటీ వచ్చింది.
అవును.
పైగా మీకు అందరికీ జోక్గా కూడా చెప్తారు కదా, దుర్యోధనుడికి మనం డ్యూయట్ పెడుతున్నాం అని అంటే పెసత్యం గారు, చిచి ఎవడండి పెడతాడు డ్యూయట్, దుర్యోధనుడు డ్యూయట్ అంటే మేం పెట్టాం. మీరు పెట్టారా, సరేనండి.
<chuckles>
అసలు ఒక నెగిటివ్ క్యారెక్టర్ మనకి అంతవరకు daana veera soora karna వచ్చేంత వరకు మనకు దుర్యోధనుడు అంటే ఒక Negative character, ఒక విలన్.
Villain. Negative character.
అటువంటి ఆ విలన్ని పాజిటివ్గా మార్చగలిగిన మేధాశక్తి ఆయనకే ఉందండి.
నిజమే.
ఆయనే డైరెక్టరు. అసలు ఎంత కల్పనాశక్తి, ఎంత మేధాశక్తి, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన కారణ జన్ముడండి.
అవును.
కారణ జన్ముడు.